ఏం బిజీ ఓ మూడు నెలల క్రితం ఎట్లా మాట్లాడినా నువ్వు బిజీగా ఉన్నావా మొగుడు వదిలేసాడు పిల్లల్ని ఎట్లా సాకాలి ఏంది నా పరిస్థితి ఏంటి నా దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు ఎలా మాట్లాడినావు ఇప్పుడు ఎట్లా ఉన్నావు నువ్వు అది పూర్తిగా అవాయిడ్ చేద్దామన్నా మోదీలే పాపం ఏదో ఒకటి చేసుకుంటదని నేను తీసుకు ఎవరికి ఇవ్వను శాలరీ డెబ్బై ఐదు వేలు లక్షరాలు మీరు ఇప్పించారు చూస్తే ఇగ్నోర్ చేయడు ఏమయ్యాయి కథలు ఏం చేసాను మీరు చెప్పింది చేస్తున్నాను కదా ఏం చేస్తున్నావు చెప్పింది వినాయక చవితి వస్తానన్నా వినాయక చవితి అయిపోయిన తర్వాత వస్తానన్నా నేను వినాయక చవితి అయిన కానీ కాల్ చేస్తావన్నా బిజీగా ఉన్నా అది ఉన్నా ఇంత ముందు చాలా సార్లు వచ్చింది లేదండి ఇప్పుడంటే ఇంత మరకు ఉదరట్లేదు అందుకే కొంచెం ఆహా అంటే చక్క డబ్బులు అందుతున్నాయి కదా ఇంకా మేమేం గుర్తుండి రావాలే హ అలా అయిందే అలా అయింది నేను చెప్తున్నా నీకు మంచిగా నా మాటి ను నిన్ను ఒక రేంజ్ లో తీసుకెళ్తాన చాలా ఉంది నా మాటలు మీకు ఒక విషయం చెప్తున్నా నేను ఉండవాళ్ళు అన్ని విషయాన్ని ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ తీసుకొచ్చిన దాన్ని నేను ఈరోజు నువ్వు ఒక్క ఒక్కసారి ఆలోచించుకో నేనేమి కోపపడుతున్నాను ఇట్లా చెప్తున్నాను ఏమనుకోమాక ఒక్కసారి ఆలోచించుకో నువ్వు నా మాట తింటే నేను హై రేంజ్ లో పెడతా రేపు మన గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను ఎలా చూస్తాను ఎలా చూపిస్తానో ఏ రేంజ్ లో నేను నిలబడతాను చూడు ఖచ్చితంగా నామినేటెడ్ పదాలు ఉంటాం నా మాట వింటే నుంచి పిచ్చిన కొడుకు లక్స్ నేను డైలీ ఫోన్ చేస్తా ఉంటే ఫోన్ లింక్ వెయిటింగ్ వచ్చింది ఈ రెండు మూడు గాలు చేస్తే జరిగిందా కాకుండా అంత ఏం బిజీ ఓ మూడు నెలల క్రితం ఎట్లా మాట్లాడినా నువ్వు బిజీగా ఉన్నావా మొగుడు వదిలేసాడు పిల్లల్ని ఎట్లా సాకాలి ఏంది నా పరిస్థితి ఏంటి నా దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు ఎలా మాట్లాడినావు ఇప్పుడు ఎట్లా ఉన్నావు నువ్వు అది పూర్తిగా అవాయిడ్ చేద్దామన్నా మోదీలే పాపం ఏదో ఒకటి చేసుకుంటదని నేను తీసుకు ఎవరికి సాలరీ శాలరీ డెబ్బై ఐదు వేలు లక్షరాలు మీరు ఇప్పించారు చూస్తే ఇగ్నోర్ చేయడు ఏమయ్యాయి కథలు ఇంక చేసాను మీరు చెప్పింది చేస్తున్నాను కదా ఏం చేస్తున్నావు చెప్పింది వినాయక చవితి వస్తానన్నాం వినాయక చవితి అయిపోయిన తర్వాత వస్తానన్నాం నేను వినాయక చవితి అయిన కానీ కాల్ చేస్తావన్నా బిజీగా ఉన్నా అది ఉన్నా ఇంత చాలా సార్లు వచ్చాయి కదండి ఇప్పుడు అంటే అందుకే కొంచెం ఆహా అంటే చక్క డబ్బులు కదా ఇంకా మేమేం గుర్తుంటాంలే అలా అలా నేను చెప్తున్నా నీకు మంచిగా నా మాట నిన్ను ఒక రేంజ్ లో తీసుకెళ్తాను చాలా మంది నా మాట విషయం చెప్తున్నా ఉండవాళ్ళు అన్ని విషయాన్ని ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ తీసుకొచ్చిన దాన్ని నేను ఈరోజు నువ్వు ఒక్క ఒక్కసారి ఆలోచించుకో నేనేమి కోపపడుతున్నాను ఇట్లా చెప్తున్నాను ఏమనుకోమాక ఒక్కసారి ఆలోచించుకో నువ్వు నా మాట తింటే నేను హై రేంజ్ లో పెడతా రేపు మన గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను ఎలా చూస్తానో ఎలా చూపిస్తానో ఏ రేంజ్ లో నేను నిలబడతాను చూడు ఖచ్చితంగా నామినేటెడ్ పదాలు ఉంటాం నా మాట వింటే నుంచి ఇచ్చిన కొడుకు లక్ష నేను డైలీ ఫోన్ చేస్తా ఉంటే ఫోన్ లింక్ వెయిటింగ్ వచ్చింది ఈ రెండు మూడు సార్లు చేస్తే జరిగిందా కాకుండా అంతమంది